ఏదీ చేయలేకపోయాడు ట్రంప్. ఒక గ్లోబల్ లీడర్ గా తాను ఏదైతే స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలో అవి చేయలేకపోయాడు.
మళ్ళీ సౌత్ ఏషియాలోనే పీస్ మేకర్ అని చెప్పుకుంటారు.
దాని ఫలితమే ఇప్పుడు ఎస్ ఆయన చెప్పుకుంటున్నాడు, అది కావాలని అనుకుంటున్నాడు.
హ్మ్.
ఒబామా మాదిరిగా తనకు కూడా ఒక పేరు రావాలి, అవసరమైతే ఆ అదేంటి ఆ అవార్డు రావాలి ఇది అని, పీస్ అవార్డు తీసుకోవాలి, ఇలాంటివన్నీ కోరికలు ఆయనకు ఉన్నాయి.
హ్మ్.
కానీ ఈ ఒక గెలుపు కోసం ఏంటంటే ఇందులో ఇన్వాల్వ్ అయ్యాడు. నేనే ఆపేశాను ఈ operation sindoor అంతా కూడా, దాని నా ఫలితమే, నా కారణంగానే ఇదంతా జరిగిందని ఫస్ట్ గొప్పగా చెప్తున్నాడు.
హ్మ్.
కానీ ఇండియా ఇంత ఫర్మ్ గా ఉంటుంది, ఇండియాకు ఒక వెన్నెముక ఉంది, ఇండియాకు ఒక ఆత్మాభిమానం ఉంది. కానీ పాకిస్తాన్ లా ఆ అడుగులకు మడుగులు ఎత్తేటువంటి వ్యవహారం మన దగ్గర ఉండదు. పాకిస్తాన్ లో ఆర్మీ జనరల్స్ డామినేషన్ ఉంటది, వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ పెద్ద వాల్యూ లేదు. కనుక వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ అక్రమ సంపాదన, మీరు చరిత్ర కనుక చూసినట్టయితే పాకిస్తాన్ జనరల్స్ అందరు కూడా, నేను ఇంతకు చెప్పిన ఎవరెవరైతే అదేంటి ముషరఫ్ కానీ అయూబ్ ఖాన్ కానీ వీళ్ళందరూ దేశాధ్యక్షులు అయ్యారో వాళ్ళ స్టోరీస్ చూసినట్టయితే మీరు ఏం కనిపిస్తుందమ్మా, వాళ్ళ అక్రమ ఆస్తులు అన్నీ కూడా తీసుకెళ్లి అలా లండన్ లో కానీ అమెరికాలో కానీ, లేకపోతే మహా అంటే కొద్దిగా ఈ ఇస్లామిక్ కంట్రీస్ ఒకటి రెండు ఉన్నాయి, అక్కడ పెడుతూ ఉంటారు వీళ్ళు.
హ్మ్.
పెద్ద ఎత్తున అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ కూడా పెడుతూ ఉంటారు. మీరు కానీ రోజు పొద్దున్న లేస్తే గొప్పగా ఏం మాట్లాడతారు, అమెరికా సంగతి చూస్తాం మేము, లేకపోతే లండన్ బ్రిటన్ సంగతి చూస్తాం అని ఇట్లా మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి కూడా నవ్వుకుంటుంటారు వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళే దొంగలు, అసలు ప్రజలు దొంగలు ఏం కాదు. వీళ్ళంతా కూడా ఏ పని చేయలేరు, అమెరికాకు వ్యతిరేకంగా ఒక్క చిన్న అడుగు కూడా వేయలేరు వీళ్ళ.
హ్మ్.
ఎందుకు ఎందుకంటే వీళ్ళ ఆస్తులు అన్నీ కూడా అక్కడ ఉంటాయి కనుక వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు చెప్పింది వాళ్ళ చెప్పు చేతుల్లో ఉంటారు. అందుకే కనుక ఇది చాలా గొప్పగా కనిపిస్తుంది. ముషరఫ్ యొక్క చేరి సారీ ముషరఫ్ కాదైనా మో అసిం ఏదైతే పిలిచారో లండన్ లండన్ లో లంచ్ సారీ అమెరికాకు లంచ్కి ఏదైతే పిలిచారో ఇది పాకిస్తాన్ లో వేనోళ్ళ పొగుడుతున్నారు.
మునీర్. హ్మ్.
పాకిస్తాన్ ప్రజలు ఎంత అమాయకులు అంటే పాపం ఈ మా మా యొక్క ఆర్మీ జనరల్ కు ఫీల్డ్ మార్షల్ కు ఆహ్వానం అమెరికా అధ్యక్షుడు స్వయంగా పిలిచారు. అది చాలా గొప్ప విషయం వాళ్ళకి.
ఇంకా మేము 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 బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయాం అనే ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళు ఇంకా.
ఆ పర్సనల్ ఫ్రెండ్షిప్ లాగానే ప్రొజెక్ట్ ప్రొజెక్షన్ చేస్తున్నారు.
హ్మ్.
కనుక ఇది మనకు సంబంధం లేనటువంటి విషయం. మనము సరెండర్ లేకపోతే అది చెప్పేసి మోడీ ఈ మాటలు మాట్లాడడం ఏదైతుందో అది మన స్థాయికి తగిన మాటలు కావు అవన్నీ కూడా.
అంటే మోడీ మొదటి నుంచి చెప్తున్నారు సార్, అంటే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ లేదు, ఇది ఖచ్చితంగా రెండు దేశాలకు సంబంధించి మిలిటరీ మధ్య చర్చలు జరిగి దీన్ని సీజ్ ఫైర్కి మేము ఒప్పుకోవడం జరిగిందని చెప్తున్నప్పటికీ ట్రంప్ మాత్రం నేనే ఆపాను కానీ కాసేపు లేదు లేదు వాళ్ళిద్దరు దే ఆ రెండు దేశాలు చాలా తెలివిగలవి, వాళ్ళు రెండు అణుశక్తి కలిగేవి, అందుకోసమే తెలివైన నిర్ణయం తీసుకున్నారు అని ఈ రకంగా మాట మార్చి చెప్తున్నప్పుడే మనము థర్డ్ పార్టీని ఎప్పుడైతే మరి తిరస్కరించామో ఇది అంటే మన ఫారెన్ పాలసీ పైన ఏదైనా ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం ఉంటుందంటారా ఇన్ ఫ్యూచర్?
నో, మనకు అసలు ఇది కాంగ్రెస్ ఉన్నప్పటికీ కూడా ఇందిరాగాంధీ అప్పటి నుంచి కూడా మన పాలసీ ఇలాగే ఉంది. ఏ రోజు కూడా మనము మార్చుకోలేదు, థర్డ్ పర్సన్ ఇంటర్ఫియరెన్స్ మనం కోరుకోలేదు. ఇప్పుడు కూడా అంతే, ఇదేం కొత్తది కాదు, మోడీ కొత్తగా చేసింది ఏం కాదు. ఎందుకంటే మన ప్రభుత్వాలు మన మన యొక్క నాయకులకు ఒక స్టాండర్డ్స్ ఉన్నాయి. మరి ఇంత సరే కొన్ని కొన్ని విషయాలు ఉంటే ఉండొచ్చు, విమర్శలు చేసుకోవచ్చు అపోజిషన్స్, కానీ అలా దిగిపోయేటువంటి పరిస్థితి మనకి ఎప్పుడూ లేదు, అలా దిగజారలేదు, ఏ రోజు కూడా దిగజారు. ఈవెన్ చైనాతో మనం ఓడిన రోజు కూడా మనం ఏం దిగజారలేదు, నెహ్రూ ప్రభుత్వం కూడా. కనుక ఇప్పుడేం కొత్త పాలసీ ఏం కాదు మోడీ గారు తీసుకున్నటువంటి, కాకపోతే వాళ్ళు ప్రచారం చేసుకున్నారు, అందరూ నవ్వుకున్నారు, ప్రపంచమంతా నవ్వుకుంది. మన దగ్గర కూడా ఆపోజిషన్, ముఖ్యంగా రాహుల్ గాంధీ బిలో స్టాండర్డ్స్ దీంతో మాట్లాడ అలా మాట్లాడకూడదు. చాలా మంది అపోజిషన్ లీడర్స్ చాలా గొప్పగా వ్యవహరించారు. మొన్న operation sindoor యొక్క అవుట్ రీచ్ ప్రోగ్రామ్ లో ఎంత డిగ్నిఫైడ్ గా, దేశ చరిత్రలోనే ఇది మొదటిసారి ఇంతమంది సుమారు ఒక యాభై మంది నాయకులు, అది అపోజిషన్ లీడర్స్ ఇన్ని దేశాలకు వెళ్ళి చుట్టొచ్చి మన పాలసీ ఏంది అసలు జమ్మూ కాశ్మీర్ విషయంలో, లేకపోతే టెర్రరిజం విషయంలో ముఖ్యంగా మన పాలసీ ఏంది.
హ్మ్.
ఇప్పుడు కూడా మొన్న భోజనం తర్వాత కూడా ఆ ఆమె విక్రమ్ మిశ్రీ చెప్పినటువంటి విషయం ఏంటంటే, మా ట్రంప్ గారు ఇండియా స్టాండ్ ను వింటున్నారు, ముఖ్యంగా కాశ్మీర్ విషయంలో అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే అర్థం ఏంది అంటే మనము ముఖ్యంగా టెర్రర్ యాక్ట్ టెర్రర్ యాక్టివిటీ విషయంలో మోడీ స్టాండ్ కానీ ఇండియా స్టాండ్ కానీ మేము అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అంటే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏ రోజు కూడా ఇండియా అగ్రి కాదు, కాకూడదు అనేది దాన్ని ఇప్పుడు వాళ్ళు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
ఓ ఇదా స్టాండ్, అనవసరంగా నేను నోరు పారేసుకున్నానే అనేటువంటి ఒక పరిస్థితి ట్రంప్కి ఏర్పడ్డది. ఒక మేకపోతు గంభీరం అలాంటిది అలా మాట్లాడుతూ ఉంటాడు, కానీ వాస్తవంగా ఆయనకు అర్థమైంది, ఇప్పుడిప్పుడు అర్థమైంది. గొప్పగా ఏదో మామూలు దేశాన్ని కొట్టేసినట్టుగా కొట్టేయడానికి వీల్లేదు. India India is something different, India is a huge country, India has got ఈ ప్రత్యేకతలు ఉన్నాయి, భారత్కు ప్రత్యేకతలు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ట్రంప్ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే మన రిలేషన్స్ లో కూడా తేడా రాదు. మీరు అన్న అడిగిన ప్రశ్నకి ఏంటంటే ఫ్యూచర్ లో ట్రంప్, ఇప్పుడు మీరు చూడండి ఇరాన్ యుద్ధం తర్వాత నేను చెప్పాను కదా పాకిస్తాన్ ను ఎంత ఘోరంగా ఇల్ట్రీట్ చేస్తారు వీళ్ళు, ఇదే తెల్లవాళ్ళు అంటే అంత మనకే దయ వస్తుంది, అయ్యో పాకిస్తాన్ ఇలా అయిపోయింది అని.
హ్మ్.
ఎందుకంటే అలా వాడుకొని అలా పారేసేటువంటి ఒక యూజ్ అండ్ త్రో పద్ధతిలో వాళ్ళు వ్యవహారం చేస్తారు. పాకిస్తాన్ కూడా అక్కడ ఉన్న అధికారులు ముఖ్యంగా నీచమైన ఆలోచన ఉన్న వాళ్ళు, ముఖ్యంగా ఆ పంజాబ్ సర్కిల్ అలాంటిదమ్మా. ఈ పాకిస్తాన్ లో ఉన్న పంజాబ్ ఏదైతే ఉందో
అంటే ఈ సిచ్యువేషన్ లో మనము తిరస్కరించినప్పటికీ థర్డ్ పార్టీ అంటే కాశ్మీర్ పై మధ్యవర్తిత్వం చేయాలి చేయొచ్చు అని ట్రంప్ చెప్పారు. మరి ఇన్ ఫ్యూచర్ అయితే భారత్ పాక్ మధ్యలో ఉన్నటువంటి మేజర్ ఇష్యూ అయితే అది ఉంది. దాన్ని రిజల్యూషన్ కి రిజాల్వ్ కోసము ఖచ్చితంగా అప్పుడు మరి మనం ట్రంప్ అంటే అమెరికా సహాయం తీసుకోవాల్సి ఉంటుందా?
నో, ఎందుకంటే అమెరికా ఆఫర్ చేస్తుంది, మేము కావాలంటే మధ్యవర్తిత్వం వహించడానికి మేము సిద్ధము, జమ్మూ కాశ్మీర్ ఇష్యూలో మేము సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మనం సహాయం తీసుకోవడానికి సిద్ధంగా లేము, ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ సమస్య సాల్వ్ అయిపోయింది. ఎందుకంటే ఇంకా ఇష్యూస్ పెండింగ్ లో ఏమీ లేదు. ఏ రోజైతే త్రీ సెవెంటీ తీసేసామో అది విలీనం అయిపోయింది కంప్లీట్ గా. ఇంకా ఇప్పుడు పెహల్గాం తర్వాత అలాంటి చిన్న చిన్న పెహల్గాం కూడా చేయడానికి ఇంకా ఇంకా తగ్గిపోతాయి అవకాశాలు, మరింత తగ్గిపోతాయి.
Right,
Pakistan ఏమీ చేయలేని ఒక పరిస్థితి ఏర్పడుతుంది.
thank you thank
కనుక రాబోయే రోజుల్లో మనకు కాశ్మీర్తో ఏ సమస్య ఉండదమ్మా. ఉంటే ఉంటే పిఓకే అనేది వాళ్ళకు సమస్య అవుతుంది, అలా అనుకోవాలి.
right sir, thank you so much sir Murali గారు, thank you అండి.
ధన్యవాదాలు, నమస్తే.
మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.